సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని వివిధ గ్రామాల్లో బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షో కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావుతో పాటు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పాల్గొన్నారు. మే 13వ తారీఖున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఎన్నికలు జరిగే సందర్భంగా మా అక్కా చెల్లెళ్ళకి అందరికీ ఎక్కువ ఇష్టమైన పువ్వులు, ఆ పువ్వు గుర్తు మీద సీరియల్ నెంబర్ 3 మీద ఓటేసి నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా జిన్నారం గ్రామ అక్కా చెల్లెళ్ళకి, మాతృమూర్తులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. రెండు మాటలక్క, ఎండ బాగా కొడుతుంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలే. రెండే మాటలు. కారు కోటేసిరనుకో కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు. కేసీఆర్ పని అయిపోయింది. 10 ఏళ్ళు చూసినాం, చాలనుకున్నాం కేసీఆర్ ని. 10 ఏళ్ల కేసీఆర్ పాలన తర్వాత సారు నువ్వు పోయి ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకోమని కేసీఆర్ ని ఇంటికి పంపించినాం. ఇంకా 5 ఏళ్ల దాకా మీరు ఇప్పుడు కారు కోటేస్తే అది పోయి సోనక్పల్లి చెర్లబడ్డట్టే తప్ప చంద్రశేఖరరావుకి అయితే ముట్టదా ఓటు. పోనీ హరీష్ రావు ఏమన్నా మంత్రి అవుతాడంటే హరీష్ రావు ఏం మంత్రి కాడు. పోనీ కారు ఎవరన్నా అన్నోళ్ళకి ఇచ్చిందా అంటే అట్లా కూడా ఇయ్యలేదు. ఇచ్చిందా? ఎవరికి ఇచ్చింది? ఆయన ఎవరో తెలియదు, ఏ ఊరికి ఎలా వచ్చిండో తెలియదు. ఒక్కటి ఆయన తీసుకొచ్చిర్రు, పేరు వెంకట్రామరెడ్డి. ఏమి ఇచ్చిండు వెంకట్రామరెడ్డి? సూట్ కేసులు పట్టుకొని వచ్చిండు. మన భూములు గుంజుండి పేద ప్రజలకు న్యాయం చేయమంటే గరీబ్ వాళ్ళ అసైన్మెంట్ భూములని వందల ఎకరాలు మెదక్ జిల్లాలో అన్నారంలో, గడ్డపోతారంలో, లకడారంలో, తెల్లాపూర్లో, అమీన్పూర్లో ఏడ దొరికితే ఆడే భూముల్ని కబ్జా పెట్టి లక్షల కోట్ల ఆస్తులు పోయి చంద్రశేఖరరావుకి 100 కోట్లు ఇచ్చిండు, హరీష్ రావుకు 100 కోట్లు ఇచ్చిండు. మీకు ఇచ్చేదానికి 500 1000 పట్టుకొని ఇక వస్తారట కారు గుర్తోళ్ళు. 500 కాదు, 1000 కాదు, కొట్లాడి గుంజుకోని పైసలు. కానీ అవ్వ ఓటేసినప్పుడు మాత్రం పువ్వు గుర్తుకు మాత్రం ఓటేయమని మీ అందరినీ సవినయంగా వేడుకుంటున్నా. ఎందుకంటే అయ్యో పాపం సారు నడుమిరిగిపోయిందంట, ఫామ్ హౌస్ లో వన్నాడట, మీరైతే ఆయన నడుము అతకది, ఆయన ఏం ముఖ్యమంత్రి కాడు. అయితాడా? అయితాడా? పోనీ ఆయన ఏమన్నా జై తెలంగాణ అన్నోనికి సీట్ ఇస్తే పాపం అనుకొని ఎద్దు అమ్ముకున్నాడు కదా సీటు, ముసల్తనానికి పోయి బెడ్రూమ్ లో పడుకోవాల్సిన జాగ్రత్త కూడా.
ఎన్ని తప్పులు చేస్తే ఆ తప్పుల గురించి ప్రజలు ముందుగా మాట్లాడిన వ్యక్తి మన రఘుబాయ్. రఘు, నువ్వు పార్లమెంట్ కొట్లాడాలి, నేను ఇస్తున్నా నీకు బీఫామ్ అని డైరెక్ట్ డైరెక్ట్ మన ప్రధానమంత్రి మోదీ గారు, మన కిషన్ రెడ్డి గారు అందరు ఆశీర్వాదం దొరికిన తర్వాతనే ఇవాళ మెదక్ పార్లమెంట్ నుంచి ఇవాళ పోటీ చేస్తుంది. రఘుబాయి, మీకు అందరు ఆశీర్వాదం ఉంది, ప్రజల ఆశీర్వాదం కూడా ఉంది. 100% మీరు గెలుస్తారని ఒక నమ్మకం అయితే మాకు. ఇవాళ మనం చూస్తున్నాము, ఇంకొకడు ఇంతకుముందు పాకెట్ ముఖ్యమంత్రి ఉంటే ఇంకొక ముఖ్యమంత్రి బుద్ధి లేని ముఖ్యమంత్రి మనకు దొరికిండు, దురదృష్టం. అదే ముఖ్యమంత్రి ఆయన ట్విట్టర్ అకౌంట్ లో ఆ వీడియో పెడితే ఢిల్లీ నుంచి పోలీసులు నోటీస్ పంపిస్తే ఈ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే, భయపడం, మాకు బెదిరిస్తే కూడా మేము భయపడం, నీకు ఎవరు బెదిరిస్తున్నారయ్యా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు బీజేపీతో భయపడే అవసరం లేదు, నువ్వు చేసిన పాపాలకి నువ్వు భయపడాలి. టిఆర్ఎస్ వాళ్ళు కూడా ఇదే ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు ఎక్స్ ముఖ్యమంత్రి, ఆయన కొడుకు కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ లో కూడా ఎన్నికల తర్వాత జైలుకి వెళ్తారు, దానికి ఎవరు ఆపలేరు. అందుకోసం రెండు పార్టీలు జైలుకి వెళ్తుంది, రెండు పార్టీ ఖతం అవుతుంది. ఇవాళ ఒకటే ఒక పార్టీ మీ ముందు నిలబడుతుంది, అది భారతీయ జనతా పార్టీ. అందుకోసం ప్రజల్లారా దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు హైదరాబాద్ లో ఏ విధంగా ఓవైసీకి కౌంటర్ ఇస్తున్నాం మనం, అదే విధంగా మన చేవెళ్ళ పార్లమెంట్ లో మన రఘుబాయికి, మెదక్ పార్లమెంట్ కి మన రఘుబాయికి.